నమస్కారం. చివరి తరగతిలో మనం ఉ అక్షరంతో వచ్చే పదాలు కొన్ని చూసాం కదా. ఈ తరగతిలో మనం ఊ అక్షరంతో వచ్చే కొన్ని పదాలు తెలుసుకుందాం. ఊరు, విలేజ్. ఊహ, ఇమాజినేషన్. ఊబి, క్విక్ శాండ్. ఊటీ, ఊటీ ఇది తమిళనాడులో ఒక సిటీ పేరు. ఊడా, ఊడా మర్రి చెట్టుకు ఊడలు ఉంటాయి కదా, అవన్నమాట. ఊయల, స్వింగ్. ఊరట, రిలీఫ్. ఊపిరి, బ్రెత్. ఊసులు, కబుర్లు నాన్న. ఊసులు అంటే ఎవరితో అయినా మనం కబుర్లు చెప్తాం కదా, ఆ కబుర్లు ముచ్చట్లు వాటినే ఊసులు అని కూడా అంటారు. ఊచలు, గ్రిల్స్. ఊడిగం, స్లేవరీ. ఊరేగింపు, ప్రొసెషన్. ఊకదంపుడు, ఊకదంపుడు అంటే చేసిన పనిని మళ్ళీ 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 చేస్తూ ఉండే దాన్ని ఊకదంపుడు అంటారు. ఊక అంటే చిన్న మిల్లెట్స్ లాంటివి నాన్న, దాన్ని దంచుతూ దంచుతూ ఉంటారు కదా, అలాగే ఊకదంపుడు అని చెప్తారు. ఊర్వశి, ఫెయిరీ. ఊర్మిళ, గాడెస్. రామ వాళ్ళ బ్రదర్స్ లక్ష్మణుడు ఉంటాడు కదా నాన్న, లక్ష్మణుడి భార్య పేరు ఊర్మిళ. సరేమ్మా, మనం మళ్ళీ వచ్చే తరగతిలో మరొక అక్షరంతో మరికొన్ని పదాలతో కలుసుకుందాం. ఇక ఈ రోజుకి సెలవు.